Welcome to Mayavi Creations. ఈ రివ్యూ మొదలుపెట్టే ముందు స్పాయిలర్ అలర్ట్, ఈ రివ్యూలో ఈ మూవీకి సంబంధించిన కథ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ మూవీ చూసిన తరువాతే ఈ రివ్యూ చూడాలని మా మనవి. ఇక మొదలెడదామా? ఇప్పుడు తెలుగు ఆడియన్స్ మాత్రమే కాదు, ఇండియన్ ఆడియన్స్ సైతం ఆతృతగా ఎదురుచూస్తున్న సినిమా pushpa 2. 3 ఏళ్ల క్రితం వచ్చిన పుష్పకిది రెండో పార్ట్. Sukumar దర్శకత్వం వహించిన ఈ మూవీలో రష్మిక మందన్న హీరోయిన్గా నటించింది. శ్రీలీల ఐటెం సాంగ్ చేసింది. ఫహద్ ఫాజిల్, జగపతిబాబు నెగటివ్ రోల్స్ చేశారు. అనసూయ, సునీల్, రావు రమేష్ కీలక పాత్రలు పోషించారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మించారు. ఈ సినిమా నేడు గురువారం డిసెంబర్ 5న విడుదలైంది. సినిమాపై భారీ అంచనాలున్నాయి. బిజినెస్ కూడా భారీ స్థాయిలో అయ్యింది. ఇక అడ్వాన్స్ బుకింగ్స్ లోనూ దుమ్మురేపింది. మరి ఇంతటి భారీ స్థాయిలో వస్తున్న ఈ సినిమా ఎలా ఉందనేది రివ్యూలో తెలుసుకుందాం. పుష్పరాజ్ allu arjun తన ఎర్రచందనంతో జపాన్కి వెళ్తాడు. జపాన్ పోర్ట్లో అక్కడి మాఫియాతో ఫైట్ చేస్తాడు. కట్ చేస్తే చిత్తూరు శేషాచలం అడవుల్లో పుష్పరాజ్ ఎర్రచందనం స్మగ్లింగ్తో అడ్డులేకుండా ఎదుగుతాడు. సిండికేట్ మొత్తం తన కంట్రోల్లోకి వస్తుంది. మరోవైపు పుష్పని అడ్డుకోవాలని ఎస్పీ భన్వర్ సింగ్ షేకావత్, ఫహద్ ఫాజిల్ ప్లాన్ చేస్తున్నారు. ఓ కూలివాడిగా అడవుల్లోకి వెళ్లి అందరినీ అరెస్ట్ చేస్తాడు. చితక్కొడతాడు. తన మనుషులను విడిపించడానికి వచ్చిన పుష్పతో పోలీసులు అతి చేయడంతో అందరూ పోలీసులను కొనేస్తారు. పోలీస్ స్టేషన్ మొత్తం ఖాళీ. దీంతో రెచ్చిపోయిన షేకావత్ ఒక సిండికేట్ని చంపేస్తారు. దీంతో మిగిలిన సిండికేట్లు అంతా భయపడతారు. పుష్ప చేత సారీ చెప్పించాలని ఎంపీ సిద్దప్ప, రావు రమేష్ సమక్షంలో సిండికేట్ పార్టీ ఏర్పాటు చేయిస్తారు. అందులో పుష్ప బాగా తాగవచ్చి షేకావత్కి సారీ చెబుతారు. అయితే దాన్ని ఆయన అవమానంగా భావించి మళ్లీ వెళ్లి షేకావత్ కారుని ఫీ కొడతాడు. స్విమ్మింగ్ పూల్లో టాయిలెట్ పోసి అవమానిస్తాడు. అప్పటికే ఇంటర్నేషనల్ స్మగ్లర్తో భారీ డీల్ కుదుర్చుకుంటాడు పుష్ప. 2000 టన్నులు ఎర్రచందనం అందించడం ఆ డీల్. భారీ మొత్తంలో డబ్బు వస్తుంది. దానికోసమే పుష్ప ప్లాన్. దాన్ని అడ్డుకోవాలని షేకావత్ గట్టి ప్లాన్ చేస్తాడు. అయితే అంతకు ముందే సీఎంని కలవడానికి వెళ్లిన పుష్పకి అవమానం జరుగుతుంది. సీఎం ఫోటో ఇచ్చేందుకు వెనకాడతారు. స్మగ్లర్తో ఫోటో దిగితే తనకు సమస్య వస్తుందని వద్దు అంటారు. అక్కడ పుష్ప ఈగో దెబ్బతింటుంది. దీంతో సీఎంనే మార్చేయాలని ప్లాన్ చేస్తారు. అందుకోసమే భారీగా డబ్బు కావాలి. ఆ డబ్బు కోసం ఈ డీల్ సెట్ చేస్తాడు. మరి షేకావత్ని దాటుకుని పుష్ప సరుకుని బార్డర్ దాటించారా? సీఎంని మార్చేశారా? ఈ క్రమంలో central minister, mining king Pratap రెడ్డితో గొడవేంటి? తనని అవమానించిన ఫ్యామిలీ పుష్ప వద్దకు ఎందుకు వచ్చింది? వారి కోసం పుష్ప ఏం చేశాడు అనేది మిగిలిన కథ. పుష్ప సినిమాలో పుష్పరాజ్ కూలీగా ప్రారంభమై చిన్నపాటి సిండికేట్ మెంబర్గా ఎదుగుతాడు. ఈ క్రమంలో కొత్తగా వచ్చిన ఎస్పీ షేకావత్తో గొడవ పెట్టుకుని ఆయనకు ఛాలెంజ్ విసురుతాడు. పుష్ప 2లో సిండికేట్ని పుష్పరాజ్ రూల్ చేయడం ప్రధానంగా సాగుతుంది. తనకు అడ్డు వచ్చిన వారిని డబ్బుతో కొనేస్తాడు. చివరికి డబ్బుతోనే సీఎంని కూడా మార్చేసే స్థాయికి ఎదుగుతాడు. నేషనల్ దాటి ఇంటర్నేషనల్ డీల్స్ సెట్ చేస్తుంటాడు. ట్రైలర్లో డైలాగ్ చెప్పినట్టు ఇంటర్నేషనల్ టార్గెట్తో ఆయన ముందుకు వెళ్తుంటాడు. క్లుప్తంగా ఇదే కథ.
దీనికోసం పుష్ప ఏం చేశాడనేదే సినిమా. కథగా చెప్పడానికి పెద్దగా ఏం లేదు. కమర్షియల్ ఫార్మాట్లో యాక్షన్ సినిమాలకు కావాల్సిన ఎలిమెంట్లు గట్టిగా జోడించి ఎలివేషన్లు, అదిరిపోయే పాటలు, బీజీఎం, ఫైట్లతో సినిమాని నడిపించాడు సుకుమార్. మధ్యలో రష్మిక మందన్నాతో రొమాంటిక్ సీన్లు, అందులోనే కామెడీ పెట్టారు. అలాగే ఫ్యామిలీ సెంటిమెంట్లు, ఎమోషనల్ సీన్లని కూడా మధ్య 1-2 చోట్ల యాడ్ చేసి ఆయా ఆడియన్స్ ని కూడా కనెక్ట్ చేసే ప్రయత్నం చేశాడు. మొత్తంగా మాస్, కమర్షియల్ ఎలిమెంట్లు, యాక్షన్ సీన్ల గట్టిగా దట్టించి వండిన వంటకం pushpa 2 the rule. లాజిక్లు, కథ ఫ్లోకి సంబంధం లేకుండా ఎలివేషన్ సీన్లు, ఆ తర్వాత కాస్త రొమాన్స్, చిన్న కామెడీ, మళ్లీ యాక్షన్ సీన్ ఎలివేషన్, షేకావత్తో ఛాలెంజ్లో, సీఎంతో ఛాలెంజ్లు, ఇలా హై ఇచ్చే సీన్లతోనే కథనాన్ని నడిపించాడు సుకుమార్. ఎప్పటికప్పుడు మ్యాజిక్ చేస్తూ బోర్ లేకుండా చేసే ప్రయత్నం చేశాడు. మొదటి భాగంలో ఫస్ట్ ఫైట్ బాగుంది. అందులో బాస్ ఎవడ్రా మీ అందరికీ నేనే బాస్ అని చెప్పే డైలాగ్ బాగుంది. ఆ తర్వాత గతంలోకి వెళ్తుంది కథ. అయితే అది కలనా, నిజంగా జరిగిందా అనేది క్లారిటీ లేదు. పుష్పని పట్టుకునేందుకు షేకావత్ చేసే ప్రయత్నం మొదట్లోనే బాగుంది. ఆ తర్వాత ప్రతిసారి షేకావత్ విఫలమవుతుంటాడు. ఆయన ఎత్తులు వేస్తే పై ఎత్తులు వేసి పుష్ప సరుకుని పంపిస్తుంటారు. ఈ క్రమంలో వచ్చే చిన్న చిన్న ట్విస్టులు బాగున్నాయి. కొన్ని కామెడీగానూ ఉన్నాయి, మరికొన్ని పిచ్చెక్కించేలా ఉన్నాయి. సీఎం అవమానించాడని సీఎంనే మార్చేయడం, ఈ క్రమంలో వచ్చే సీన్లు సినిమాటిక్గానే ఉన్నాయి. సహజత్వంగా అనిపించలేదు. ఇలా కమర్షియల్ అంశాలను జోడించే క్రమంలో ఎలాంటి లాజిక్లు పట్టించుకోలేదు. కానీ ప్రతి 10-15 నిమిషాలకు ఒక్క హై ఇచ్చే సీన్ పెట్టి థియేటర్లలో ఆడియన్స్ చేత విజిల్స్ వేయించారు. దానికి తగ్గట్టుగానే పుష్ప రెచ్చిపోయిన తీరు బాగుంది. ఇంటర్వెల్ టైంలో వచ్చే సిండికేట్ పార్టీలో షేకావత్కి వార్నింగ్, ఛాలెంజ్ విసరడం ఆశించిన స్థాయిలో పేలలేదు. ఉన్నంతలో ఓకే అనిపించింది. సెకండ్ హాఫ్లో జాతర ఎపిసోడ్ హైలైట్. ఇందులో అమ్మోరుగా వేషం వేసి పుష్ప చేసిన డాన్స్ నిజంగానే పూనకాలు తెప్పించేలా ఉంటుంది. ఆ తర్వాత వెంటనే ఫైట్ సీన్స్ గూస్ బంప్స్ పక్కా. దానికి కొనసాగింపుగానే ఫ్యామిలీ ఎమోషనల్ సీన్తో పిండేశాడు. ఇందులో రష్మిక పాత్ర సైతం రెచ్చిపోయిన తీరు బాగుంది. మొత్తంగా ఈ ఎపిసోడ్ హైలైట్గా నిలిచింది. ఆ తర్వాత పడుతూ లేస్తూ షేకావత్ ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ సీఎంని మార్చడం వంటి సీన్లతో సాగపోతుంది. ఇక తన అన్న కూతురుని కిడ్నాప్ సందర్భంగా వచ్చే క్లైమాక్స్ ఫైట్ విరోచితంగా ఉంది. పూనకాలు తెప్పించేలా ఉంది. ఎవరికైనా ఆ సీన్లు చూస్తుంటే ఒళ్ళుగగుర్పొడుపు రావడం పక్కా. ఆ రేంజ్లో దాన్ని డిజైన్ చేశారు. అంతకు ముందు వచ్చే సీన్లు నార్మల్గానే సాగుతాయి. సెకండ్ హాఫ్లో ఈ రెండు ఎపిసోడ్లు హైలైట్గా నిలుస్తాయి. ఇక క్లైమాక్స్ ఫ్యామిలీ ఎమోషన్స్, సెంటిమెంటో ముగించారు. ఓవరాల్గా సినిమా ఎపిసోడ్ల వైజ్గా బాగుంది. కానీ కథగా ఒక ఫ్లో లేదు. ఇష్టం వచ్చినట్టుగా సీన్లు పెట్టుకుని పేర్చుకుంటూ పోయినట్టు ఉంటుంది. ఎమోషనల్ సీన్లు చాలా బలంగా ఉన్నా ఆ ఫీల్ ఆడియన్స్కి కనెక్ట్ కాలేదు. కథనంలో క్లారిటీ లేకపోవడం వల్లే అని చెప్పొచ్చు. చాలా లాజిక్లు కూడా లేవు. కమర్షియల్ ఫ్రీడమ్ అతిగా తీసుకున్నట్టు ఉంటుంది. అందుకే చాలా సీన్లు అసహజంగా అనిపిస్తాయి. కొన్ని సీన్లు ఎరికించినట్టుగానే ఉంటాయి. స్టోరీని బలంగా రాసుకుంటే బాగుండేది. విలన్ బలంగా లేకపోవడంతో వార్ వన్ సైడ్ అయిపోతుంది. అది చప్పగా అనిపిస్తుంటుంది. అంతగా కిక్ ఇవ్వడు. సెంట్రల్ మినిస్టర్ ప్రతాప్ రెడ్డికి సంబంధించిన సన్నివేశాలు పరిచయంకే పరిమితమయ్యాయి. డెప్త్ లేదు. మూడో పార్ట్కి దాచి ఉంచారని అనిపిస్తుంది. డైలాగ్స్లోనూ క్లారిటీ లేదు. చాలా డైలాగులు అర్థం కావడం లేదు.
అది పెద్ద మైనస్. అయితే ఇప్పుడు మాస్ యాక్షన్ సినిమాలకు జనం బ్రహ్మరథం పడుతున్నారు. ఆ కోవాలనే దీన్ని డిజైన్ చేశారు. ఫ్యాన్స్ కి నచ్చే ఎలిమెంట్లకి ప్రయారిటీ ఇచ్చారు. ఆ విషయంలో సక్సెస్ అయ్యారు. థియేటర్లలో బన్నీ ఫ్యాన్స్ కి, మాస్ ఆడియన్స్ కి మాత్రం పూనకాలు పక్కా. ఐకాన్ స్టార్ allu arjun Pushpa సినిమాలోనే పుష్పరాజ్గా అదరగొట్టాడు. చిత్తూరు యాసలో ఒక భుజం పైకెత్తి ఆయన నటనకు విశేష ఆదరణ దక్కంది. ఏకంగా ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డు వచ్చింది. ఇప్పుడు పుష్ప 2లో ఆయన మరోసారి పుష్పరాజ్గా దుమ్ములేపారు. మొదటి భాగం మించి ఆయన రెచ్చిపోయారు. సినిమా మొత్తాన్ని తన భుజాలపై మోసాడని చెప్పొచ్చు. ఫహద్ ఫాజిల్, జగపతిబాబు, సునీల్, అనసూయ, రావు రమేష్ వంటి వారు ఉన్నా వాళ్లని డామినేట్ చేశాడు. ఇక జాతర ఎపిసోడ్లో అమ్మోరు గెటప్లో బన్నీని చూస్తే పూనకాలే అని చెప్పొచ్చు. యాక్షన్స్లోనూ అదరగొట్టాడు. తనని తాను కొత్తగా ఆవిష్కరించుకున్నారు. డాన్సులతో ట్రీట్ ఇచ్చాడు. శ్రీవల్లిగా రష్మిక మందన్న సైతం తన బెస్ట్ ఇచ్చింది. సినిమాలో ఆమెది మరో హైలైట్ అయ్యే పాత్ర అని చెప్పొచ్చు. అదరగొట్టింది. పాటల్లో బన్నీ, రష్మికలు బాగా చేశారు. కనువిందు కలిగించారు. పీలింగ్ పాటలో కూడా శ్రీలీలతో రెచ్చిపోయి చేశాడు బన్నీ. షేకావత్గా ఫాహద్ ఫాజిల్ సైతం రచ్చ చేశాడు. నెగటివ్ షేడ్ ఉన్న రోల్లో ఆయన పిచ్చెక్కించారు. అయితే ఆయన పాత్రని డల్గా చూపించడం మైనస్గా చెప్పొచ్చు. అనసూయ, సునీల్ పాత్రలు అలరించేలా ఉన్నాయి. జగపతిబాబు పాత్ర కొత్తగా యాడ్ అయ్యింది. సెంట్రల్ మినిస్టర్ ప్రతాప్ రెడ్డి పాత్రలో ఉన్నంతసేపు హాయి ఇచ్చాడు. ఆయన కూడా చిత్తూరు యాసలో కొత్త గెటప్లో రెచ్చిపోయాడు. రావు రమేష్కి మరింత బలమైన పాత్ర పడింది. ఎప్పటికీ గుర్తుండిపోతుంది. కేశవ పాత్రలో జగదీష్ మరోసారి మెప్పించారు. మిగిలిన పాత్రలు ఓకే అనిపించాయని చెప్పొచ్చు. సినిమాకి మెరోస్లవ్ క్యూబా బ్రోజెక్ కెమెరామెన్గా పనిచేశారు. విజువల్స్ the best అనేలా ఉన్నాయి. బాగా షూట్ చేశారు. క్లోజప్లు, లాంగ్ షాట్లు బాగున్నాయి. విజువల్స్ గా ట్రీట్ అనేలా ఉంది. ఎడిటర్ నవీన్ నూలి కట్ పేస్ట్ లా ఉంది. ఒక లింక్ మిస్ అయిన ఫీలింగ్ కలుగుతుంది. ఇక పాటలు బాగున్నాయి. దేవిశ్రీ ప్రసాద్ అందించిన అన్ని పాటలు ఉర్రూతలుగించేలా ఉన్నాయి. పాటల కంటే సౌండింగ్, హీరో హీరోయిన్లు డాన్సులు స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తుంది. పాటలకు థియేటర్లలో ఆడియన్స్ సీట్లలో కూర్చోరంటే అతిశయోక్తి కాదు. చిత్రీకరణ, డాన్స్ కంపోజింగ్ కూడా అంతే బాగుంది. ఫైట్ సీన్లకి బీజీఎం మోతమోగించారు. రొటీన్కి భిన్నంగానే ఉంది. తమన్, దేవిశ్రీ ప్రసాద్, సామ్ సిఎస్ బీజీఎంతో అదరగొట్టారు. సినిమాకి అదే పెద్ద బలం. దర్శకుడు సుకుమార్ సేఫ్ గేమ్ ఆడాడని చెప్పొచ్చు. పుష్పరాజ్ పాత్రని మెయిన్గా తీసుకుని కథని నడిపించారు. ఆయన కోణంలో కథ అంతా నడుస్తుంది. కమర్షియల్ ఫార్మాట్ని ఫాలో అయ్యే క్రమంలో, బోయపాటి స్టైల్ని ఫాలో అయ్యే క్రమంలో ఎపిసోడ్ ఎపిసోడ్గానే సినిమా బాగుందనిపిస్తుంది. ఈ విషయంలో సుకుమార్ ఇంకా వర్క్ చేయాల్సింది. డైలాగ్లు మాత్రం బాగున్నాయి. పవర్ కిక్ ఇచ్చేలా ఉన్నాయి. పుష్పరాజ్ పాత్రని ఎలివేట్ చేసే విషయంలో బన్నీ ప్రభావం బాగా కనిపిస్తుంది. ఓవరాల్గా మాస్కి, ఫ్యాన్స్కి నచ్చే ట్రీట్ ఇచ్చాడు సుకుమార్. కథ, clean screen play, fun, emotions, లాజిక్లపై దృష్టి పెట్టాల్సింది. ఫైనల్గా pushpa 2 ఫ్యాన్స్కి, మాస్ ఆడియన్స్కి పుష్పరాజ్గా allu arjun ఊరమాస్ ట్రీట్. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.